మేడం గారు ఒకటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ నేను ఇందాక మీకు అందరికి కూడా చెప్పాను. ఇప్పుడు పార్టీ అధినేత తర్వాత ఒక ముగ్గురు నలుగురు ఐదుగురు ఉంటారు. నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులకి ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రతిసారి పార్టీ అధినేతను కలవడానికి అవ్వదు. దాని కింద ఏదో ఓ బాడీ ఉంటే వాళ్ళకి చెప్తాం, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ వల్ల అయితే వాళ్ళే సాల్వ్ చేస్తారు. దానికి పైన ఉంటే ఇంకా పై వాళ్ళకి చెప్తారు. కాని పక్షంలో పార్టీ అధినేత నోటీస్కి వెళ్తారు. కానీ ఈ ఐదు సంవత్సరాల నుంచి ఏదో సమన్వయ కమిటీ అంటారు, డిసిప్లైన్ కమిటీ అంటారు, రకరకాలుగా అన్నారే కానీ ఏది ఇంప్లిమెంట్ అవ్వలేదు, ఏది జరగలేదు. ఏది ఏమైనా నా కాన్స్టిట్యున్సీ లెవెల్లో అయితే ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా పెట్టాను. పర్చూరు భాస్కర్రావు ఆఫీస్లో లేరంటే మా ఈశ్వర్ ఉంటాడు, ఈశ్వర్ లేదంటే కృష్ణ ఉంటాడు, కృష్ణ లేకపోతే నవీన్ ఉన్నాడు, నవీన్ లేకపోతే మా ప్రసాద్ ఉన్నాడు, టీలు కాఫీలు ఇస్తుంటాడు, వాచ్మెన్లు ఉన్నారు, నైట్ సెక్యూరిటీ ఉంటారు, twenty four into seven office ఓపెన్లో ఉంటుంది. ఉన్నప్పుడు ఎలా ట్రీట్ చేస్తాం, లేనప్పుడు కూడా అలాగే ట్రీట్ చేస్తాం. వెంటనే మా వాళ్ళు చేయలేని పని ఉంటే నాకు ఫోన్ చేస్తే నేను ఇన్వాల్వ్ అయ్యి క్లియర్ చేసేవాడిని. ఇది నా కాన్స్టిట్యున్సీ లెవెల్లో నేను పెట్టుకున్న సిస్టమ్. కానీ పార్టీకి మాకు చూస్తే మాకు మధ్యలో ఎవరు లేరు. ఈ రోజు పదహారు రోజులుగా నేను కలవాలనుకుంటే ఎవరు లేరు. పార్టీలో సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్లో ఉన్న ఒకరు ఉన్నారంటే వాళ్ళు కొన్ని మందికి మాత్రమే పరిమితం అయిపోయారు. ఈ జిల్లాలోకి వస్తే వాళ్ళు చెప్పిందే చేస్తున్నారు, వాళ్ళు చెప్పిందే జరుగుతుంది. అలాంటప్పుడు మాకు నిజంగా ఇన్ని రోజుల కుటుంబంలో ఉండి బయటకు వచ్చి విమర్శించడం నాకు ఇష్టం లేదు. కాబట్టి తప్పులు నేను ఇందాక కూడా సార్కి డైరెక్ట్గా లైవ్లో మా కార్యకర్తల ముందే చెప్పాను. ఖచ్చితంగా అన్ని సరి చేసుకుని వాళ్ళు ముందుకెళ్తారు. నేనైతే రాజకీయాల నుంచి విడమర్చుకుంటున్నాను. అందుకే కార్యకర్తలకి నేను వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. మా పార్టీ అధినేతకో పార్టీకో నన్ను పిలిచి మాట్లాడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నా లేకపోయినా నా కార్యకర్తలకి పదహైదు రోజుల నుంచి మీరు లేరు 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 అని అడుగుతున్నారు. ఆయన ఏదైనా చెప్తే వీళ్ళకి వచ్చి చెప్దామని కూర్చొని ఉన్నాను, అది జరగలేదు. మరి వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి ఈరోజు వచ్చి వాళ్ళకి ఆ ఓదార్పు చెప్పి ఈ నిర్ణయాన్ని నేను తీసుకున్నాను. ఒకటే ఒకటి బాధ ఏంటంటే సార్, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ఇందాక కార్యకర్తల మీటింగ్లో కూడా చెప్పాను, నియోజకవర్గంలో ఉన్న జన సైనికులకి వారధిలాగా నియోజకవర్గ స్థాయి ఇన్ఛార్జి ఉండబట్టే, మీకు వాళ్ళకి మధ్యలో మేము ఉండబట్టే వాళ్ళందరినీ జాగ్రత్తగా నడిపించి తీసుకురాగలుగుతున్నాం. కానీ ఇక్కడ మిమ్మల్ని చూసే పార్టీ, మీకోసమే పుట్టింది పార్టీ, మీ అభిమానుల వల్లే ఈరోజు జనసేన ఉందన్నది వాస్తవం, ఒప్పుకుంటాం సార్. కానీ ఇక్కడ జనసేన పార్టీకి కార్యకర్తలకు మధ్యలో నా పోటీ ఇన్ఛార్జీలు ఎన్నో మంది పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా చిన్న గౌరవం, మర్యాద, కనీసం వాళ్ళు పిలిచి మాట్లాడడం అన్న చేసినప్పుడు వాళ్ళు పడిన కష్టానికి అర్థం ఉంటుంది సార్. ఇక్కడ ఏమైందంటే ఐదు సంవత్సరాలుగా రాత్రి పగులు మేము కష్టపడ్డాం సార్. రాజకీయాలు అన్నప్పుడు, పొత్తులు అన్నప్పుడు ఖచ్చితంగా పొత్తులో తెలుగుదేశం పార్టీకి వెళ్తే ఎవరు బాధపడ్డాం సార్. అది ముందు నుంచి ఇద్దరు పార్టీ అధినేతలు చెప్పారు. మేము కూడా దాన్ని అంగీకరించే ప్రతిదీ ఇక్కడ కూడా మీటింగుల్లో చెప్పుకుంటా వచ్చాం. కానీ అనకాపల్లి కాన్స్టిట్యున్సీ ఆ రకం కాదు సార్. జనసేన పార్టీకే టికెట్ అలాట్ అయ్యి అప్పటికప్పుడు ఒక వ్యక్తిని తీసుకొచ్చి మీరు ఇచ్చారు, మేము కాదనట్లేదు, సంతోషమే. కానీ మా కష్టాన్ని చెప్పుకోవడానికి కూడా మాకు టైం లేనప్పుడు ఐదు సంవత్సరాలు మీతో కష్టపడి ఇల్లు వాకిలి పెళ్ళాం బిడ్డలను వదిలి మేము కష్టపడ్డాం సార్. ఒక్క నిమిషం మాట్లాడేదానికి కూడా మాకు అవకాశం లేనప్పుడు గేట్ల కాడ ఉండి అవమానపడడం ఇష్టం లేకే నేను పార్టీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఒకటి చూడండి సార్, ఈరోజు దాదాపు తొంభై తొమ్మిది నుంచి అనకాపల్లి ప్రాంతంలో రాజకీయంగా ఇన్ఛార్జి ఇన్ఛార్జిగా, అలాగే మొన్న ఎలక్షన్లో జనసేన పార్టీ నుంచి కంటెస్టెడ్ క్యాండిడేట్గా ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ ఐదు సంవత్సరాల్లో జనసేన పార్టీని విలేజ్ వైజ్ బలోపేతం చేసి జెండాలు ఎక్కించి, అలాగే కమిటీలు వేసి, విలేజ్ కమిటీలు, మండల కమిటీలు మీటింగ్ పెట్టి, మండల మీటింగ్లు మండలాల్లో కలిపి కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్ పెట్టి, నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టి జనసేన పార్టీని ఆంధ్ర రాష్ట్ర పదమూడు జిల్లాల్లో ఎక్కడా లేని విధంగా అనకాపల్లిలో బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. దానికి జన సైనికులు, కార్యకర్తలు, నాయకులు కూడా నాతో పాటు చాలా కష్టపడ్డారు. దానికి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము పడిన కష్టం, మేము డెవలప్ చేసిన సిస్టమ్కి ఈరోజు మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అనకాపల్లి జనసేన సీట్ అలాట్ చేయడం జరిగిందంటే ఖచ్చితంగా మేమందరం పడిన కష్టానికి గుర్తింపు అన్నది కూడా తెలియజేసుకుంటూ, గతంలో మొన్న అన్న కొణతాల రామకృష్ణ గారికి కొన్ని కారణాల వల్ల టికెట్ ఇవ్వడం జరిగిందని తెలుసుకొని ఆయన టికెట్ వస్తానే ఫస్ట్ ఆయన కంగ్రాచులేషన్ చెప్పడం జరిగింది. దాని తర్వాత కార్యకర్తల మీటింగ్లో మాట్లాడిందంతా కూడా మీడియా వాళ్ళు మీరు అందరూ కూడా చూశారు. నాకు సొంత పని నుండి రెండు రోజులు బెంగళూరు వెళ్ళి దాని తర్వాత విజయవాడ వెళ్ళాను. మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలుద్దామని పదహారు రోజులు విజయవాడలో ఉంటూ చాలాసార్లు ఆయన కలిసేదానికి ప్రయత్నం చేసినా నాకు అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. ఇంకోటి ఏంటంటే మొన్న తగనంపూడి చెక్కు ఇచ్చేదానికి ఇన్సూరెన్స్ చెక్ కోసం పిలిస్తే వాళ్ళని కూడా తీసుకొని వెళ్తే చివరికి మా పార్టీ అధినేత నాగబాబు గారి ద్వారానే ఆ చెక్ ఇప్పించాం. ఇచ్చిన తర్వాత కూడా నేను మళ్ళా పవన్ కళ్యాణ్ గారి కింద ఉన్న నాయకుల్ని బాసుని కలవాలని చెప్పి అడిగితే పద్దెనిమిదో తారీఖు తర్వాత అందరిని పిలుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటే ఒకటి బాధ ఏంటంటే మనసు చంపుకొని మానసికంగా బాధపడుతూ అవమానపడుతూ ఈ పార్టీలో ఉండలేక నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.